అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channel కి స్వాగతం. ఈ వీడియోలో ధనుర్మాసం యొక్క విశిష్టతను గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ధనుర్మాసం అంటే ఏమిటి, ఎందుకు చేస్తారు, ధనుర్మాస వ్రతము, గోదాదేవి గురించిన విశేషాలు తెలుసుకుందాం. మనకున్న పన్నెండు మాసాలలో ఒక్కొక్క మాసానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఈ జీవాత్మ ఆ పరమాత్మను చేరుకునే పవిత్రమైన మార్గాన్ని ప్రబోధించే మాసం ఈ ధనుర్మాసం. గోదాదేవి ఆ మార్గాన్ని తాను అనుసరించి మనందరి చేత అనుసరింపచేసి అందరూ కలిసి వ్రతాన్ని ఆచరించి చక్కటి ఫలితాలను పొందిన మాసం ధనుర్మాసం. మనకు కాలాన్ని కొలిచే ప్రమాణాలు రెండు. అవి ఒకటి సూర్యుడు, రెండవది చంద్రుడు. ఈ రెండు ప్రమాణాలతో మనం కాలాన్ని కొలుస్తాము. సూర్యభగవానుడి సంచారాన్ని బట్టి కొలిచే కాలం సౌరమానం. చంద్రుని సంచారాన్ని బట్టి కొలిచే మానం చాంద్రమానం. చాంద్రమానం అంటే ఏమిటంటే చంద్రుడు పౌర్ణమి రోజు ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రం పేరుతో ఆ మాసం ఉంటుంది. ఉదాహరణకి చంద్రుడు పౌర్ణమి రోజున చిత్తా నక్షత్రంలో ఉంటే అది చైత్రమాసం, విశాఖ నక్షత్రంలో ఉంటే అది వైశాఖ మాసం, జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే అది జ్యేష్ఠమాసం. ఇలా చంద్రుడు పౌర్ణమి రోజున ఏ నక్షత్రంలో ఉంటే ఆ మాసాన్ని అనుసరిస్తూ ఉంటాము. దీనినే చాంద్రమానం అంటారు. మన మనందరం అనుసరించేది ఈ చాంద్రమానమే. ఇక సూర్యమానం విషయానికి వస్తే సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి పేరుతో ఆ మాసాన్ని పిలుస్తాము. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉంటే అది మేషమాసం, వృషభ రాశిలో ఉంటే అది వృషభ మాసం, తులారాశిలో ఉంటే అది తులామాసం, ధనుస్సు రాశిలో ఉంటే అది ధనుర్మాసం. ఈ విధంగా సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించే మాసమే ఈ ధనుర్మాసం. దీనిని దక్షిణాయనం అని అంటారు. దీని తరువాత సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు వచ్చే మాసం మకర మాసం, అదే మకర సంక్రాంతి. అప్పటి నుంచి ఉత్తరాయణం మొదలవుతుంది. దక్షిణాయనం దేవతలకు రాత్రివేళ సమయం, ఉత్తరాయణం దేవతలకు పగటివేళ సమయం అవుతుంది. ఈ ఉత్తరాయణాన్నే మేలుకొలుపు సమయం అని కూడా అంటారు. ఎందుకంటే ఇది దేవతలు మేలుకునే సమయం కాబట్టి దీనిని మేలుకొలుపు మాసం అని అంటారు. దీని అంతరార్థం ఏమిటంటే దేవతలను మేలుకొలపాలంటే ముందుగా మనం మేలుకోవాలి కదా. ముందుగా మనం బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి స్నానం చేసి ఆలయానికి వెళ్ళి స్వామివారిని మేలుకొలిపితే అప్పుడు స్వామివారు, నా కోసం మీరు ఇంత ముందుగా లేచి వచ్చారా, ఇక్కడి దాకా వచ్చారా అని ఎంతో సంతోషించి చాలా పరవశుడవుతాడట. ఏం కావాలో కోరుకోమంటాడట.
అయితే ఇది ఈ ఒక్క మాసానికే పరిమితం కాకుండా ప్రతి మాసంలోనూ ప్రతిరోజు కూడా ఈ నియమాలని పాటించి స్వామివారికి పాత్రులవ్వాలని గోదాదేవి ఆంతర్యమట. ఇలా చేస్తే గోదాదేవికి అత్యంత ప్రీతికరమట. స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఎంతో ఆనందిస్తుందట. అందువల్ల ఈ మాసంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాన్ని ఆచరించి ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి కైంకర్యాలు నిర్వహిస్తారు. అందువలన ఈ ధనుర్మాసంలో సూర్యోదయానికంటే ముందే ఆలయాలను తెరిచి అర్చనాది కార్యక్రమాలను పూర్తి చేస్తారు. ఈ ధనుర్మాసానికి ఇంతటి ప్రత్యేకత రావటానికి గల కారణం ఏమిటంటే, విల్లిపుత్తూరు అనేటువంటి గ్రామంలో విష్ణుచిత్తుల వారు అనేవారు ఉండేవారు. ఆయన కూతురే ఈ గోదాదేవి. చిన్నతనం నుంచే ఆమెకు శ్రీరంగనాథుడు అంటే అమితమైన భక్తి. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు స్వామివారి కోసమని పూలు తెచ్చి మాలలు అల్లిస్తే ఆ పూలదండలన్నీ గోదాదేవి అలంకరించుకొని చూసుకునేదట. ఈ విషయం తెలియని విష్ణుచిత్తుల వారు ఆ దండలనే తీసుకువెళ్ళి స్వామివారికి అలంకరించేవారట. ఇది ఇలా జరుగుతుండగా ఒక రోజున పూలదండలో ఒక వెంట్రుక రావటం విష్ణుచిత్తుల వారు గమనించారు. ఆయనకు అనుమానం కలిగి తన కూతురు చేస్తున్న పనిని చాటుగా చూసి చాలా బాధపడ్డారు. మహా అపరాధం జరిగిందని చాలా కుమిలిపోయారు. కానీ రంగనాథ స్వామి మాత్రం ఆయనకు కలలో కనపడి, నీ కుమార్తె సాధారణమైన కూతురు కాదు, ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. లక్ష్మీ అంశతో ఈ లోకమునందు తులసి కోటనందు ఉద్భవించిన తల్లి ఆమె. ఆమె ధరించినటువంటి మాలలు నాకు చాలా ఇష్టమైనవి అన్నారట. ఆమె ధరించిన తరువాతనే ఆ మాలలు నేను ధరిస్తాను అని అన్నారట. గోదాదేవి ఈ నెల రోజులు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రీరంగనాథుణ్ణి మేలుకొలపడానికి శ్రీకృష్ణుడి యొక్క బాల్యలీలలను విశేషాలతో కూడిన అనేక గీతాలను ఈమె గానం చేసిందట. ఈ గానం చేసిన వాటినే తమిళ భాషలో పాసురము అని అంటారు. అవి మొత్తం ముప్పై పాసురములు. దీనినే తిరుప్పావై అనే అద్భుతమైన స్తోత్రంగా మనం చెప్పుకుంటాం. ఈ ముప్పై రోజులు ముప్పై పాసురములతో ఆ తల్లి చేసినటువంటి గానముని దేవాలయంలో ప్రతిరోజు ద్రవిడ భాషలో చదువుతారు. దీనికి ఆధారం ఏమిటంటే భాగవతం. భాగవతంలో గోపికలు శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి ఒక వ్రతం చేశారు. అదే కాత్యాయని వ్రతం. ఈ కాత్యాయని వ్రతమే ధనుర్మాస వ్రతానికి మూలమని భాగవతం చెప్తోంది.
కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవి పతిమ్మే కురుతే నమః. పెళ్లి కాని అమ్మాయిలు ఈ మంత్రాన్ని పఠిస్తే మంచి యోగ్యుడైన భర్త లభిస్తాడని భాగవతంలో చెప్పబడింది. ఇక ధనుర్మాసం ఆఖరి రోజున గోదాదేవి కళ్యాణంతో ఈ ధనుర్మాసం ముగుస్తుంది. ఇంతటి విశేషమైనటువంటిదండి ఈ ధనుర్మాసం. ఇటువంటి విశేషమైన పూజా కార్యక్రమాలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ Lalith Aryapa devotional channel. ధన్యవాదములు.